నెల్లూరు జిల్లా తాడిపర్తి మైనింగ్ వ్యవహారం రోజు రోజుకి చిలికి చిలికి గాలివానగా మారింది. ఇక్కడ ఉద్రిక్తమైన వాతావరణం ఏర్పడింది. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం తాడిపర్తిలో గత 3 రోజులుగా సోమిరెడ్డి నిరసన తెలుపుతున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఇక్కడ పరిస్థితులు అదుపు తప్పాయి. 200 మందికి పైగా సోమిరెడ్డికి సంబంధించిన కార్యకర్తలు ఈ ప్రాంతానికి చేరుకున్నారు. ఈ ప్రాంతానికి చేరుకున్న సమయంలో సిఐ లంకంరావు రాంబాబు ఈ ప్రాంతంలో శాంతి భద్రతలు ఇబ్బంది కలుగుతుందని వెంటనే ఇక్కడి నుంచి జనాలు ఖాళీ చేసి వెళ్లాలని కోరారు. దీంతో ఇక్కడ ఉద్రిక్తమైన వాతావరణం ఏర్పడింది. సోమిరెడ్డి, సోమిరెడ్డి కుమారుడు కలిసి తాము పేద ప్రజల కోసం ఈ దీక్ష చేస్తున్నామని, ఇక్కడ ఈ మైనింగ్ చేయడం వల్ల చుట్టుపక్కల ప్రాంతాల గిరిజనులు ఇబ్బంది పడుతున్నారని, వారి కోసమే తమ పోరాటమని భీష్మించారు. దీంతో ఇక్కడ గుర్తు తెలియని వ్యక్తులు సోమిరెడ్డిని పరామర్శించేందుకు వచ్చిన 2 కార్లు అద్దాలు ధ్వంసం చేశారు. ఈ నేపథ్యంలో ఇక్కడ పోలీసులకు సోమిరెడ్డి వర్గీయులకు వాగ్వాదం జరిగింది. సోమిరెడ్డి వర్గీయులు ఒకవైపు, పోలీసు మరోవైపు నిలబడింది. దీంతో ఇక్కడ పరిస్థితి అదుపు తప్పే అవకాశాలు ఉన్నాయని భావిస్తున్నారు. తీవ్రమైన ఉద్రిక్త వాతావరణంలో రుస్తుం మైన్స్ ఉంది. ఇది ఎవరు చేశారు, ఎందుకు చేశారు అన్న విషయాన్ని పక్కన పెడితే ఇక్కడ శాంతి భద్రతలకు విఘాతం కల్పించే అవకాశాలు మాత్రం కనిపిస్తున్నాయి. ఇప్పటికే ఈ విషయంలో జనసేన, టీడీపీ సోమిరెడ్డికి మద్దతు తెలిపింది. జనసేన నాయకులు, టీడీపీ నాయకులు ఆయనకు స్వయంగా వెళ్లి మద్దతు తెలిపారు. మరోవైపు నెల్లూరు కలెక్టరేట్ లో గ్రీవెన్స్ సందర్భంగా Nellore rural MLA Kotamreddy Sridhar Reddy, TDP జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్, కోవూరు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి దినేష్, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ అనురాధ, భూలక్ష్మి తదితరులు జిల్లా జాయింట్ కలెక్టర్ కలిసి తాము ఏడీ మైన్స్ వచ్చేంత వరకు, ఇక్కడ సమాధానం చెప్పేంత వరకు ఒక సీనియర్ నేతకు ఇంత అన్యాయం జరుగుతుంటే ఇంతవరకు పోలీసులు కానీ రెవెన్యూ స్పందించకపోవడం ఏమిటని ప్రశ్నించారు. ఏడీ మైన్స్ వచ్చి ఈ రోజు సాయంత్రం లోపల నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. ఈ నేపథ్యంలోనే ఇది పరిస్థితి మరింత ఉద్రిక్తత దారితీసే అవకాశాలు ఉన్నట్టు అధికారులు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే సాయంత్రం సోమిరెడ్డి శిబిరం దగ్గరకు ఇజ్రాయెల్ వెళ్లి హల్చల్ చేశారు. ఈ సందర్భంగా స్థానికులు ప్రతిఘటించడంతో వారు అక్కడి నుంచి వెళ్లిపోయారు. అనంతరం పోలీసులు రంగప్రవేశం చేసినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే టీడీపీ అధినాయకత్వం కూడా ఈ సంఘటనపై ఆరాధిస్తుంది. దీనిపై వెంటనే చర్యలు తీసుకోవాలని టీడీపీ కోరుతుంది. అయితే రుస్తుం మైన్స్ ఎవరిదన్న విషయం తేల్చాల్సి ఉందని మైనింగ్ అధికారులు చెబుతున్నారు. ఈ మైన్స్ ఎవరిది, ఎలా వచ్చిందన్న విషయం తేలితే గానీ అసలు ఈ ఉద్రిక్తతకు ఫుల్ స్టాప్ పడే అవకాశాలు లేవు.
వాళ్ళని అరెస్ట్ చేయి, నా మీదకి వచ్చేవాడిని అరెస్ట్ చేయి, తర్వాత మాట్లాడు.
వాళ్ళు మీ మీదకి వచ్చారు, మీరు వాళ్ళ మీదకి వచ్చారు. కాస్త ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది.
ఏం మాట్లాడుతున్నావా?
ఇరు వర్గాలు బయటకు వెళ్ళండి, ప్రాబ్లం లేకుండా కంట్రోల్ చేస్తాము.
ఏం మాట్లాడుతున్నావా?
మీ ఇల్లీగల్ మైనింగ్ గురించి యాక్షన్ తీసుకుంటాము.
నేను పోలేదే, వాళ్ళ మీదకి నేను పోలేదే.
మిమ్మల్ని తీసుకెళ్ళడానికో వాళ్ళని తీసుకెళ్ళడానికో కాదు, ఈ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాకుండా ప్రొటెక్ట్ చేయడానికి వచ్చాము.
ఇన్ఫర్మేషన్ ఎప్పుడైతే మేము we received information, control law and order చేయాల్సిన బాధ్యత కూడా మాది సార్.
ప్రొటెక్ట్ చేయడానికి వచ్చాము.
చెయ్యి వాళ్ళని.
విషయం మీకు చెట్టు పడలేదు. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది కాబట్టి మేము వచ్చాం.
మీ కాలుకు ముందే నాకు కాల్ వచ్చింది సార్.
అంకమరావు
లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉంది అని
వస్తే వచ్చింది, పో వెళ్ళిపో అంటే వెళ్ళిపోతాం సార్.
ఈనమ్మా ఈనమ్మా
చెప్పేసి ఫోన్ రాగానే మేము హడావుడిగా.
వెళ్ళిపో, మీరు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చింది మీకు చెప్పడానికి వచ్చాం.
అమ్మా ఈనమ్మా. అయ్యో
నేను వినను, నువ్వు వెళ్ళిపో అంటే వెళ్ళిపోతాను సార్.
ఒక మాట వింటావా? అంటే ఈరోజు సత్యాగ్రహంలో మూడో రోజు. ఈ ఫ్లోటింగ్ మనం చెప్పాం కదా, KGF 3 తెల్ల బంగారం దోపిడీ సినిమా చూడడానికి వచ్చినట్టు వస్తున్నారు మన వాళ్ళు అభిమానులు జిల్లా వ్యాప్తంగా. కడుపు మండిపోయింది. ఈరోజు పగిలిపోతే కట్టిస్తామనే బతుకులు కాదు మాయి. జనం కోసం బతుకుతాం, జనం కోసం సస్తాము. అరే నేను ఒక సత్యాగ్రహం ఒక మంచి పర్పస్ చేస్తుంటే ఎస్పీ ఫోన్ ఎత్తుకోవటంలా, సిఐ ఫోన్ ఎత్తుకోవటంలా, అంటే అక్కడ పెట్టుకొని ఈ గొడవ జరగాల, మమ్మల్ని అరెస్ట్ చేయాలా, ఈ టెంట్లు ఎత్తేసేయాలా, మమ్మల్ని తీసుకుపోయి లోపల పెట్టాలా, రేపు ఉదయం ఇక్కడ ఏం లేదు క్లీన్ చిట్. డిసెంబర్ 7వ తేదీ high court mining illegal mining మీద సీరియస్ యాక్షన్ తీసుకోమంటే వీళ్ళకి ఫోన్ చేస్తే మైనింగ్ వాళ్ళు మొత్తం మిషన్లు పక్కన పెట్టేస్తే అన్ని ఫోటోలు తీసి ఇక్కడ ఒక్క మిషన్ లేదు, ఇల్లీగల్ మైనింగ్ జరగటం లేదని రిపోర్ట్ ఇచ్చారు. బట్ ఇప్పుడు ఇల్లరు కదా. నేను ఒక్క మాట చెప్తుండా, mister SP, police, DGP, collector, chief secretary, director of mines and geology, total drone కెమెరాతో తీసాం, ఎన్ని మిషన్లు ఉన్నాయో తీసాం, GPS maps పెట్టి తీసాం, గూగుల్ లాంగిట్యూడ్ లాటిట్యూడ్ అక్కడ ఈ ఇల్లీగల్ మైనింగ్ చేసే కాకాని గోవర్ధన్ రెడ్డి బతుకంతా లైవ్లో తీసి పెట్టామయ్యా. ఏం చేస్తావు? అరెస్ట్ చేసుకో, చూసుకుంటాం ఏం చేస్తావో. కానీ మిమ్మల్ని వదిలే ప్రసక్తిలా న్యాయస్థానాలు ఉన్నాయి, అది హైకోర్టు అయినా సుప్రీంకోర్టు అయినా. ఇంత బహిరంగ దోపిడి సిగ్గు లేకుండా, అదేమంటే లోటస్ పాండ్ మీద చెప్తారు, మీరెంత దోచుకుంటున్నారు, ఆయన ఎంత, రాజు ఎంత, ఈయన పక్కనుండే ఈ రాజు ఎంత. మంత్రులు నీ కూతవేటు దూరంలో సిగ్గులా నీకు? హైకోర్టు ఆర్డర్స్ ఇంప్లిమెంట్ చేయలేని పరిస్థితుల్లో డిపార్ట్మెంట్ ఉంటే మీకు సిగ్గులే? నువ్వు ఒక మంత్రిగా, వ్యవసాయ మంత్రిగా ఒక్క వరదలో కరువులో పలకరించే దమ్ము లేదు నీకు. వ్యవసాయ శాఖ మూతేసుకున్నావు. సాయంత్రం దాకా దోపిడీ కలెక్షన్ లెక్క పెట్టుకునేదానికే నీ బతుకు, నువ్వు మంత్రివే. దురదృష్టకరమైన పరిస్థితి. నేను ఛాలెంజ్ చేస్తున్నా, నేను ఇక్కడే ఉంటా, ఏం చేసుకుంటారో చేసుకోండి.